జీవితంలో విఫలము చెందిన వారి కోసం దేవుడు వెతుకుతున్నాడు. విఫలమయ్యారా మీ జీవితంలో ఎప్పుడైనా? ఎన్నో కారణాలు మనం విఫలం చెందిన వారిగా, ఓటమి నొందిన వారిగా, జీవితంలో పనికిరాని వారిగా, అందరి చేత తృణీకరించబడిన వారిగా, నెట్టివేయబడిన వారిగా చాలాసార్లు అనుకుంటాం కదా. ఒక్కొక్కసారి మనకేమనిపిస్తుంది, అది ఏంట్రా అందరు నన్ను విడిచిపెట్టారు, నేను ఒక్కనే కదా ఈ బాధలు పడుతుంది, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు కదా అని మనం చాలాసార్లు మన మీద మనమే జాలి పడతాం చాలాసార్లు. గాడ్ నోస్ ఇక్కడ ఏముందో హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు బాహాటం ఆయనకి. పాతాళం అగాధ కూపం దేవుని కన్నులకు తేటగా కనిపిస్తున్నప్పుడు నరుల హృదయం మరి ఈ గుండెల్లో రగులుతున్న బాధ, దుఃఖం, వేదన దేవునికి మరుగ ఏది లేదు. వింటున్నారా? మన కన్నీరు దేవుడికి తెలుసు కదా. చాప ఏడుపు దేవునికి తెలుసు. నేలలో ఉన్న చాప కన్నీరు ఎవరో తెలుసు చెప్పండి? God knows. పిచ్చుక, ఒంటరి పిచ్చుక, దాని దుఃఖం కూడా ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఒంటరిగా గమ్యము లేకుండా తిరుగులాడుతున్న వాన కోవెలుందే, దాని కన్నీరు దేవుడు తెలుసు.